ఓం విఘ్నేశ్వరాయ నమ శ్రీ పోతులూరి స్వామి గారి కాలజ్ఞానము అధ్యాయం ఇరవై గోదావరి నది పన్నెండు రోజులు ఎండిపోయి తిరిగి పొంగి పొల్లుతుంది వెంకటేశ్వరిని కుడిభుజం అదురుతుంది మంగళగిరిలో వైష్ణవుల మధ్య కలహాలు చలరేగుతాయి కృష్ణానది మధ్యలో బంగారు రథం కనిపిస్తుంది ఆ రథాన్ని చూసిన వారి కళ్ళు పోయి గుడ్డివారవుతారు కర్ణాటక దేశంలో దేవాలయాలను ధ్వంసం చేస్తారు కుక్కలు గుర్రాలను చంపుతాయి ఆకాశం నుంచి చుక్కలు రాలిపడతాయి నేల నెత్తుడితో తడిచిపోతుంది చనిపోయిన వారి ఎముకలు గుట్టలుగా పడి ఉంటాయి దుష్టశక్తులు విజృంభిస్తాయి అందువలన జననష్టం జరుగుతుంది కాకులు కూస్తాయి నక్కలు ఊళలు వేస్తాయి ఫలితంగా ప్రజలు మరికొంతమంది గుంపులు గుంపులుగా మరణిస్తారు కొండవీటి రాతి స్తంభం కూలిపోవడం తజ్జము కలియుగాన ఐదు వేల సంవత్సరం పూర్తయ్యేసరికి కాశీలో గంగా కనపడదు బెంగుళూరు కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుంది వేప చెట్టు నుంచి అమృతం కారుతుంది శ్రీశైలానికి దక్షిణాన కొండల నుంచి రాళ్ళు దొల్లిపడి జన నష్టం జరుగుతుంది పగిలిన రాతి మొక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయి పసిబిడ్డలు మాట్లాడతారు ఒకరి భార్య మరొకరి భార్యగా మారుతుంది కార్తీక బహుళ ద్వాదశి రోజున ఉత్తరాన వింత వింత చుక్కలు కనిపిస్తాయి అవి ఐదు నెలల పాటు ఉంటాయి వెంకటేశ్వరిని సొమ్ము దొంగలు అపహరిస్తారు కృష్ణా గోదావరి నదుల మధ్య జనులు ఎక్కువగా నశిస్తారు ప్రజలు గ్రామాలు వదిలి అడవులకు వెళ్ళిపోతారు అనేక రకాలైన జబ్బుల వలన పలువురు మరణిస్తారు అమావాస్య నాటి అర్ధరాత్రి సమయాన ఉదయగిరి శిఖరం మీద చక్రాంకితుడైన ఒక పరమహంస ఎక్కి నిలిచి ఉండటం చూసి చంద్రగ్రహణం అని జనులు ఆశ్చర్యం చెందుతారు ఆకాశ మార్గాన రెండు బంగారు హంసలు వచ్చి పట్టణాల్లో సంచరిస్తాయి దురాసాపరులు వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించి సర్వనాశనం అయిపోతారు ఆకాశాన తూర్పు పడమరలు కాషాయ రంగున కనిపిస్తాయి కొండల నుంచి పెద్ద పెద్ద ధ్వనులు వినిపిస్తాయి వీరభోగ విసంతరాయులై నేను వచ్చేలోపు ఇలాంటి వంతలు అనేకం జరుగుతాయి అని చెప్పి బ్రహ్మంగారు తన కాలజ్ఞానం ముగించారు ఒకరోజు సిద్ధయ్య స్వామికి సేవ చేస్తూ స్వామి మీకు గతంలో కొన్నిసార్లు త్రేతా ద్వాపర యుగాలలో కూడా జన్మించారని నాకు చెప్పారు మీ పూర్వజన్మ వివరాల గురించి నాకు వివరిస్తారా అని అడిగాడు నా గత జన్మ గురించి వివరాలు రహస్యాలే అయినా నీకు మాత్రం వివరించగలను అని చెప్పి తన పూర్వజన్మ గురించి చెప్పటం ప్రారంభించారు స్వామి బ్రహ్మలోకంలో నేను భైరవుడనే పేరుతో అనేక బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను ఆ తరువాత వెండికొండ మీదికి వెళ్ళి యాభై నాలుగు బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను అప్పుడే మూడు యోజనాల పొడవైన కూర్మసింహాసనం నిర్మించి రెండు వందల తొంభై బ్రహ్మకల్పాలు విష్ణు సేవ చేశాను నేను చేసిన సేవలను గుర్తించిన మాధవుడు నాకు పంచవిధ ముక్తి అనే వరం ఇచ్చాడు తరువాత నేను సిద్ధాంత శిరోమణి అనంతశ్రితువు ఆశ్రమం వద్ద అనేక విద్యలు అభ్యసించి మూడేళ్ల తరువాత అనేక యోగశాస్త్ర విద్యలను నేర్చుకున్నాను పన్నెండు వేల గ్రంథాలను పఠించి అందులోని మర్మాలను గ్రహించాను వీటి ఫలితంగా నేను అకాల మృత్యువును జయించగలిగే శక్తిని సంపాదించాను నా యోగబలం వల్ల దివ్య శరీరం ధరించి మూడు వేల బ్రహ్మకల్పాలు చిరంజీవిగా ఉన్నాను ఆ తరువాత నా అవతారాల గురించి ఆ తరువాత నా అవతారాల గురించి వివరంగా చెప్తాను విను మొదట అవతారం ఎత్తి ఆనందాశ్రితులకు శిష్యుడిగా తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రెండు బ్రహ్మకల్పాలు ఉన్నాను మూడవ అవతారములో ఒక్క వెయ్యి తొమ్మిది లక్షల ఉన్నాను నాలుగవ అవతారంలో కోటి పదమూడు వందల పదిహేడు బ్రహ్మకల్పాలు ఉన్నాను ఐదో అవతారములో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను ఆరవ అవతారంలో ఆరు వందల బ్రహ్మకల్పాలు ఉన్నాను పదవ అవతారంలో కనిగిరిలో జన్మించాను ఆ జన్మలో డెబ్బై లక్షలకు పైగా బ్రహ్మకల్పాలలో జీవించాను ఇప్పుడు బనగానపల్లెలో వీరప్పయ్యాచార్యుడనై నూట ఇరవై ఐదు సంవత్సరాలు తపస్సు చేశాను వీరబ్రహ్మేంద్ర స్వామిగా మొత్తము నూట డెబ్భై ఐదు సంవత్సరాలు జీవించి జీవసమాధి పొందుతాను శ్రీ పోతులూరి స్వామి గారి కాలజ్ఞానము ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం